మా ఎలక్ట్రికల్
ప్రెసిడెంట్ మౌలానా గారు ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు.
ఆ కమిటీ హాల్కు కొద్దిగా మీ ద్వారా నిధులు ఇవ్వగలరని మనవి చేస్తున్నాం. అదేవిధంగా మా ఎలక్ట్రీషియన్ మిత్రులందరూ చాలా బీద వాళ్ళు, డొక్కాలంటే డొక్కాలనే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు పక్కా 1%
పేరు వి వెంకటేశ్వరాచారి, మామ్నార్ జిల్లా ప్రైవేట్ ఎలక్ట్రికల్ అధ్యక్షుని. ముఖ్యంగా ఈరోజు మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మొట్టమొదటిగా మన మామ్నార్ పట్టణ షాప్ యజమానులము ప్లస్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ సభ్యులం మొట్టమొదటిగా ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఎలక్ట్రికల్ షాపు సమస్యలు ప్లస్ ఎలక్ట్రికల్ సమస్యలు ఉన్నాయి కాబట్టి దాని గురించి చర్చించుటకు మరియు మన నూతనంగా ఎన్నుకోబడిన మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మరి ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు గతంలో మేము ఇక్కడ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ నుంచి మా యూనియన్ బిల్డింగ్ ఎమ్మెల్యే నిధులతో ప్లస్ మా సొంత నిధులతో భవనం నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఉన్న అప్పటికి ఇప్పటికి మా సంఖ్య పెరిగింది కాబట్టి భవనం చిన్నగా అయింది కాబట్టి ఇప్పుడు పైన వేయడానికి మాకు ఇప్పుడు ఎమ్మెల్యే ద్వారా కొంచెం చొరవ తీసుకొని పైన స్లాబ్ వేయడానికి 15 లక్షల రూపాయలు అవసరం పడుతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు మా మన్నించి మాకు 15 లక్షల రూపాయలు ఇప్పించాలని ఈ సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు D Srinivas Goud, private electrical technician యూనియన్కి general సెక్రటరీగా పనిచేస్తున్నాను. మా కార్మికులు 550 మంది కార్మికులు ఉన్నారు. వారందరికీ కూడా వేరే వేరే ఊర్లకెళ్ళి వస్తున్నారు. వారు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కూడా వాళ్ళకు కార్డు ఒకటి ఏంటంటే మన లేబర్ కార్డు ఉంది కాబట్టి లేబర్ కార్డు ఉన్నా కూడా అది ఉపయోగం లేదు. దయచేసి ఏంటంటే లేబర్ కార్డు మేము తీసుకుపోయినప్పుడు లేబర్ మేము తీసుకో మాకు ఒక ఖచ్చితంగా మాకు ఇచ్చేటట్లు మా ఫండ్ ఏదైతుందో మాకు ఇష్టాలు చూడగలరని. అదొకటి. ఇంకో విషయం ఏమంటే ఇండ్లు కూడా లేవు. చాలా మంది బీద వాళ్ళు ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు. రాత్రి వాళ్ళు కష్టపడారు, షార్ట్ సర్క్యూట్ అయ్యి అక్కడిక్కడ కొంచెం కాళ్ళు చేతులు ఇరిగిపోయి అక్కడ చాలా దీనస్థితులు ఏర్పడుతున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళకు ఉండడానికి గృహ లేదు వాళ్ళకి. దయచేసి మీరు వారికి ఇండ్లు ఉపయోగిస్తే బాగుంటుందని నా యొక్క మనవి. అందరికీ నమస్కారం.
నా పేరు Maulana Pasha, electrical shop associations అధ్యక్షుడు. మా ఈరోజు మేము ఎలక్ట్రికల్ షాప్ అసోసియేషన్స్ వాళ్ళు, దాని తర్వాత ఎలక్ట్రీషియన్ యూనియన్ అధ్యక్షులు, మేము ఇద్దరం కలిసి ఈరోజు సమావేశం జరుపుకుంటున్నాం. ఈ సమావేశంలో మా మెంబర్షిప్, బాడీ మెంబర్షిప్స్, దాని తర్వాత హానరబుల్ ప్రెసిడెంట్స్ గారు అందరు కలిసి ఈ సమావేశానికి వచ్చేసినాం. దాని తర్వాత దీంట్లో భారీ ఎత్తున మేము మా ఎమ్మెల్యే సార్ గారికి ఆహ్వానం పలుకుతున్నాం. దాని తర్వాత మా vice municipal chairman Anand Goud sir గారికి, దాని తర్వాత మా షబ్బీర్ సార్ గారికి, మా మైనార్టీ అధ్యక్షులు ఒబేదుల్లా కొత్వాల్ సార్ గారికి, దాని తర్వాత ఎంఐఎం అధ్యక్షులు హాదీ సార్ గారికి, వీళ్ళందరికీ మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఇక్కడ మేము సమావేశానికి కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా లోపల ఐకమత్యమే మహాబలం అన్నట్లుగా మేము ఇక్కడ ప్రదర్శించడానికి ఈ మీటింగ్ను సక్సెస్ చేసుకోవడానికి ఒక భారీ ఎత్తున మేము ప్లాన్ చేసుకున్నాం. దీనికి మా ఎమ్మెల్యే సార్ గారు మా మెంబర్షిప్ అనేది చాలా భారీ ఎత్తున మహబూబ్నగర్ పట్టణం మొత్తం, డిస్టిక్ మొత్తం విస్తరించడానికి మేము బాగా ప్రోత్బలంతో మేము పూనుకున్నాం. దాని తర్వాత ఇక్కడే మహబూబ్నగర్ డిస్టిక్లే కాకుండా నారంపేట కానీ, మక్తల్ కానీ, మరికల్ కానీ ఇవన్నీ డిస్టిక్ లోపల మేము ఒక అసోసియేషన్గా ఏర్పడాలని అనుకుంటున్నాం. దాని తర్వాత మా ఎలక్ట్రికల్ యూనియన్ అధ్యక్షులు కూడా అదే మాదిరిగా వాళ్ళు కూడా మాతో సహకరిస్తున్నారు. దాని తర్వాత మేము ఒక మా రేట్స్ గురించి కానీ, దాని తర్వాత మా ఎలక్ట్రికల్ యూనియన్స్ రేట్స్ కానీ నిర్ణయం చేయడానికి ఒక కృతజ్ఞత బలంతో ఉన్నాం మేము. దాని తర్వాత మహబూబ్నగర్ డిస్టిక్ లోపల ఈ షాప్స్ కూడా చాలా పెరుగుతున్నాయి. దాన్ని కూడా మేము ఒక యూనియన్ సంప్రదించిన తర్వాతనే వాళ్ళు కూడా ఒక షాప్స్ అనేది స్థాపించుకోవచ్చు. దాంట్లో నకిలీ వస్తువులు విక్రయించడం కానీ, ఒరిజినల్ వస్తువులు మాత్రమే అమ్మాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాని తర్వాత మేము మా ఎమ్మెల్యే గారితోన చిన్న విన్నపం కూడా చేసుకుంటున్నాం. మాకు ఒక చిన్న బిల్డింగ్ ఉంది. దాని అసోసియేషన్స్ వాళ్ళు కూడా మా అసోసియేషన్కి దాని పైభాగం లోపల కొంచెం వాళ్ళు కూడా సహకరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. దీంతో మా మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు, దాని తర్వాత మా అసోసియేషన్ వాళ్ళకి, దాని తర్వాత మా యూనియన్ ఎలక్ట్రీషియన్స్ సభ్యులందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
దయచేసి బయట కొంచెం లోపల వచ్చి కూర్చోండి. కొంచెమైనా ఎమ్మెల్యే గారు కిందకి వస్తున్నారు.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో వడ్డెర బస్తీలో ఉన్న ఎలక్ట్రీషియన్స్ సంఘ భవనంలో మీటింగ్ జరుపుకుంటున్నాము. ఎలక్ట్రీషియన్స్ మరియు మహబూబ్ నగర్ పట్టణ ఎలక్ట్రికల్ యజమానుల సంఘం నాయకులు మరియు మెంబర్లందరూ ఈరోజు సమావేశానికి ముఖ్య అతిథిగా మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. మరియు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ గారిని కూడా ఈ సమావేశానికి పుర ప్రముఖులు కూడా హాజరవుతున్నారు కనుక అందరికీ పేరు పేరున మా యొక్క సుస్వాగతం. సార్, మహబూబ్ నగర్ పట్టణంలో ఈ యొక్క వడ్డెర బస్సులో ఉన్న ఈ యొక్క బిల్డింగు కింది అంతస్తు ఒకటే మాత్రమే ఉంది. మన మాజీ ఎమ్మెల్యే మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు చొరవ తీసుకొని ఈ యొక్క బిల్డింగ్కు అప్పుడు కట్టించడం జరిగింది. కనుక మీరు కూడా మాకు పై అంతస్తులో ఈ యొక్క మెంబర్లు చాలా పెరిగినారు కనుక దయచేసి మీరు పై అంతస్తు బిల్డింగ్ కట్టించాలని మేము ఈ సంఘం తరఫున కోరుచున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లలో కానీ ప్రతి ఒక్క ఇంటికి వెలుగు రావాలంటే షాప్, ఎలక్ట్రికల్ షాప్ అన్నా ఉండాలి, ఎలక్ట్రీషియన్స్ కూడా ఉండాలి. దానికి కనుక మేము నాణ్యమైన వస్తువులు ఇచ్చి వాళ్లకు తోడ్పడతామని మేము ఈ సంఘం తరఫున మేము కోరుచున్నాము. మరియు ఎలక్ట్రీషియన్స్ ఏంటంటే వాళ్ళది శక్తివంతమైన కొన్ని ప్రతి ఒక్క ఏదైనా కార్యక్రమం చేయాలంటే వాళ్ళు ఏ వస్తువు ముట్టుకొనాలన్నా కూడా ఇంటికి చేయాలన్న పని కరెంట్ షాకు చాలామంది గురవుతున్నారు కనుక మీరు కార్మిక కార్డు ఉంది మాకు, కానీ మీరు మాకు ప్రత్యేక ఒక అది కార్డు మీ ఎమ్మెల్యే ఫండ్ తరఫున ఎలక్ట్రీషియన్కు ఏమైనా వాళ్ళు ప్రమాదానికి గురైతే మీరు ఆదుకోవాలని మేము మీకు విన్నవించి కోరుచున్నాను.
దయచేసి బయట ఒకటి పల్సర్ కొత్త బైక్ ఉంది, అదొకటి కొంచెము మన ఎమ్మెల్యే వస్తారు కాబట్టి కొంచెం ఆ బైక్ తీసి బయట కొంచెం పక్కకి పెడితే బాగుంటుంది. పల్సర్ బైక్ కొత్తది సుజుకి మ్యాక్స్, అది కూడా దయచేసి మన ఎలక్ట్రీషియన్ ప్రతి ఒక్కరు మనం చెప్పాలని కాదు, కొంచెం ఎమ్మెల్యే వస్తారు కాబట్టి కొంచెం పక్కకి తీస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఇంకొక విషయం ఏంటంటే మహబూబ్నగర్ పట్టణంలో చాలామంది వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి మార్వాడీస్ కానీ వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఈ యొక్క మా బిజినెస్ని వాళ్ళు రేట్స్ తక్కువ చేసి అమ్ముతున్నారు కనుక వాళ్ళపైన దయచేసి మీరు ఒక కన్ను పెట్టాలని, మా యొక్క చిన్న షాపులకు మీరు సహకరిస్తారని, మీరు చాలా మంచి వ్యక్తి అని మాకు తెలుసు.
పల్సర్
మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాము.
ముఖ్యంగా ఎలక్ట్రీషియన్ తెలియజేసేది ఏంటంటే బండి ఇంత దిగజారుతారని నేను అనుకోవట్లేదు.
వాళ్ళపైన ఏ చర్య తీసుకున్నా కూడా మేము సంఘం తరఫున మేము రాము.
ఎందుకంటే ఇది మన ఇప్పుడు ఎవరైతే రాలేదో వాళ్ళకి మీరు చెప్పాలి ఉన్నారు.
ఎందుకంటే మహబూబ్నగర్ పట్టణ నివాసులు చాలా పేదరికంలో ఉన్నారు కనుక వాళ్ళు మహబూబ్నగర్ పట్టణ వాసులే ఈ యొక్క షాపులు పెట్టుకోవాలని నేను ఈ సంఘం తరఫున కోరుచున్నాను.
ఇది మన గురించి, నా గురించి కాదు, ఈ షాప్ యజమానులు కాదు, ఈ షాప్ యజమానులు మనందరం
ఎందుకంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి, మనకు తెలంగాణ ఏర్పడ్డాక కూడా వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బిజినెస్ చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరం సార్. మీరు కూడా తెలంగాణ కొరకు చాలా పోరాడినరు, మీకు కూడా చాలా విషయాలు తెలుసు కనుక మీరు ఈ నిర్ణయాలకు కొంచెం సహకరించి మా యొక్క బిల్డింగ్కు పై అంతస్తు కూడా వేయాలని నేను కోరుచున్నాను సార్. నా పేరు మొహమ్మద్ షకీల్, గోల్డెన్ ఎలక్ట్రికల్స్.